నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తలోని వివరాలు. గోవా గవర్నర్ గా పూసపాటి అశోక్ గజపతిరాజు ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ హాజరయ్యారు. అశోక్ గజపతిరాజును మంత్రి లోకేష్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి హాజరైన గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ను మర్యాదపూర్వకంగా కలిసిన లోకేష్ ఆయన్ను కూడా సత్కరించారు. ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు వద్ద గోదావరి వరద క్రమేపీ పెరుగుతోంది. దీంతో పోలవరం, పట్టిసీమ గ్రామాల వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. పోలవరం ప్రాజెక్టు స్పిల్వే ఎగువన ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు సున్నా మీటర్లు, దిగువన పద్దెనిమిది పాయింట్ నాలుగు సున్నా సున్నా మీటర్లు నీటి మట్టం నమోదైంది. నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా రెండు పాయింట్ సున్నా మూడు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు, పదకొండు మంది ఎంపీలు పేరుకు మాత్రమే ఉన్నారని, విభజన సమస్యల మీద నోరు విప్పే దమ్ము ఒక్కరికి లేదన్నారు. రాష్ట్రంలో ఉన్న ఎంపీలందరూ బీజేపీ ఎంపీలేనని, బీజేపీ బిల్లులకు మేము సిద్ధం అంటూ రాష్ట్ర ఎంపీలు పోటీ పడుతున్నారని ఎద్దేవా చేశారు. పదకొండేళ్లుగా విభజన సమస్యలు పెండింగ్లో ఉన్నాయని, అందరూ మోడీ మెప్పు కోసమే పనిచేస్తున్నారని, మోడీ దగ్గర పోటీ పడుతున్నారని అన్నారు. రాష్ట్ర విభజన సమస్యల మీద ఒక్కరూ మాట్లాడేవారు లేరని షర్మిల అన్నారు.
ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు అందరూ పార్లమెంటుకు హాజరవుతున్నారు. టీడీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి, వైసీపీ అయితేనేమి, బీజేపీ అయితేనేమి, అందరూ కూడా ఎంపీలు పార్లమెంట్ సమావేశాలకు హాజరవుతున్నారు. కానీ ఒకసారి ఎందుకు హాజరవుతున్నారు అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాలు అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలుగా కేంద్రం మనకిచ్చిన విభజన హామీలలో ఎన్ని నెరవేర్చుకోగలిగాం? మరి ఇంకా ఎన్ని నెరవేర్చుకోవాల్సి ఉంది? కనీసం ఒక్కటైనా నెరవేర్చుకోగలిగామా? మరి అన్ని విభజన హామీలు పెండింగ్లో పెట్టుకొని ఇంతమంది ఎంపీలు, ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి, పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. మరి ఇంతమంది ఎంపీలు ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాలుగా ఉండి కూడా ఏమి సాధించినట్టు? పేరుకు మాత్రమే వైసీపీ అయినా, జనసేన అయినా, టీడీపీ అయినా పేరుకు మాత్రమే వీళ్ళు ఈ పార్టీలకు సంబంధించిన ఎంపీలు, కానీ నిజానికి వాస్తవానికి వీళ్ళందరూ కూడా బీజేపీ ఎంపీలుగానే వ్యవహరిస్తున్నారు. బీజేపీ పార్టీకి ఎక్కడ ఏ బిల్లుకు ఏ మద్దతు ఇవ్వాలన్నా వాళ్ళు ఇంకా అడిగి అడగక ముందే బీజేపీ పార్టీ వీళ్ళే ముందుకు ముందే మేం సిద్ధం మేం సిద్ధం అన్నట్టుగా ప్రతి బిల్లుకు ఆమోదం తెలుపుతున్నారు. అందుకు ప్రతిఫలంగా మన రాష్ట్రానికి సంబంధించి కనీసం విభజన హామీలలో ఏ ఒక్కటైనా మనం ఇప్పటి వరకు అయినా నెరవేర్చుకోగలిగామా? ఎందుకని ఇంతమంది ఎంపీలు ఉండి కూడా ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళ స్వప్రయోజనాలు చూసుకుంటున్నారు, మోడీ మెప్పు పొందాలని చూస్తున్నారు. ఇన్ the process Andhra రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారు. ఎందుకని ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇంతమంది ఎంపీలు ఉండి కూడా పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి, పదకొండు సంవత్సరాలు అయింది యాక్చువల్లీ మన రాష్ట్రం ఏర్పడి, మరి మనం ఏం సాధించుకున్నట్టు?
చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా అదే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ పొత్తు పెట్టుకున్నారు. బహిరంగంగా ఆ పొత్తులు కనిపించినా కనిపించకపోయినా వీళ్ళందరూ కూడా తొత్తులే. బీజేపీ పార్టీకి తొత్తులుగా మారారు. బీజేపీ పార్టీకి ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు ఏ పార్టీకి చెందిన వారైనా కూడా ఈరోజు రబ్బర్ స్టాంపుల్లా మారిపోయారు. బీజేపీ చేతిలో కీలు బొమ్మల్లా మారిపోయారు. ఒక్కటంటే ఒక్క విభజన హామీ గురించి కూడా ఒక్క పార్టీకి చెందిన ఒక్క ఎంపీ కూడా మాట్లాడడం లేదు అంటే మీకు ఎందుకు ఓట్లేసినట్టు, ప్రజలు మిమ్మల్ని ఎందుకు గెలిపించినట్టు, మీరు ఢిల్లీ వరకు పార్లమెంటుకు ఎందుకు వెళ్తున్నట్టు, ఎందుకు హాజరవుతున్నట్టు ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా ఎంత ముఖ్యమో మిగతా రాష్ట్రాలకు వచ్చిన రాష్ట్రాలు ప్రత్యేక హోదాతో వేల కొద్ది పరిశ్రమలు వచ్చాయి. మరి ప్రత్యేక హోదా పదహైదు సంవత్సరాలు కావాలని చంద్రబాబు గారంటే మోడీ గారేమో పది సంవత్సరాలు ఇస్తామని అధికారంలోకి రాకముందు మాటిస్తే, మరి అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలైనా మోడీ ప్రధానమంత్రిగా పదకొండు సంవత్సరాలుగా ఉండి కూడా ఇంతవరకు కూడా ప్రత్యేక హోదా మనం సాధించుకోలేదు అంటే మరి నన్ను మోడీ అనాలనా కేడీ అనాలనా?
కూటమి ఏడాది పాలనలో ఎన్నెన్నో విజయాలు సాధించినట్లు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. రాష్ట్రాభివృద్ధి, ప్రజల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు. గుడివాడ పట్టణం పద్దెనిమిదవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. సంక్షేమ పథకాల అమలులో ఇబ్బందులు ఉన్నాయా అని మహిళల్ని అడిగి ఎమ్మెల్యే రాము తెలుసుకుని సంక్షేమ పథకాలకు సంబంధించిన కరపత్రాలను అందజేశారు. పర్యటనలో భాగంగా ప్రజలు తెలిపిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతుంటే చూసి ఓర్వలేక వైకాపా నేతలు పిచ్చి వాగుళ్లు వాగుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలోని పేద వర్గాల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రజా సంక్షేమమే సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే రాము ఉద్ఘాటించారు. తూర్పు నియోజకవర్గ పరిధిలోని పాత గుంటూరులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు, నసీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాత గుంటూరులో పదమూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని కృషితో నందివెలుగు బ్రిడ్జ్ పునర్నిర్మాణం చేపట్టి నగరంలో అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందిస్తూ కూటమి ప్రభుత్వం దూసుకుపోతుందన్నారు. చంద్రబాబు నాయుడు పిలుపుతో పేదలకు ఆర్థిక స్వావలంబన కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. నేరాలు చేయడం జగన్మోహన్ రెడ్డికి కొత్తేమీ కాదు, ఆయనకు మొదటి నుంచి ఉన్న అలవాటని, స్కామ్లు చేయడం, స్కీములు పెట్టడం అనేది వారి తండ్రి పాలన నుంచి గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన వరకు కొనసాగించిన సంగతి అందరికీ తెలిసిందేనని అన్నారు. ప్రజలు చీకొట్టినా చీత్కరించిన జగన్మోహన్ రెడ్డి అండ్ కో తీరు ఇంకా మారలేదని ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అన్నారు.
సుమారు ఇరవై ఐదు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం.
ప్రజల్లో సంతృప్తి స్థాయి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పట్ల సంతృప్తిగా కనపడతా ఉంది.
నా ఫోన్ వస్తుంది.
ఈరోజు సోదరుడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారి సారథ్యంలో వారి నియోజకవర్గంలో కూడా నేను ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఆద్యంతం మొదలైన కాడ నుంచి చూస్తూ ఉన్నా, కలిసిన ప్రతి ఒక్కరు కూడా పూర్తి సంతృప్తి, వారికి అందుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, జరిగిన అభివృద్ధి, జరగబోతున్నటువంటి అభివృద్ధి గురించి కూడా తెలుసుకొని వాళ్ళు చాలా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారి పట్ల కానీ, మాకు మీరు వచ్చినాకే అన్నీ వచ్చినాయి అనేది వాళ్ళు హార్ట్ఫుల్గా గుండెల నుంచి వచ్చి చెప్తా ఉన్నారు. మేము చేసాం కాబట్టి ప్రజల్లోకి వెళ్ళగలుగుతా ఉన్నాం. పదమూడు నెలల కాలంలోనే మరి ప్రజలు మా వైపు చూస్తా ఉన్నారంటే ఎక్కడికి వెళ్ళినా కూడా విస్తృతంగా ప్రజలు తరలిస్తూ ఉన్నారు, వాళ్ళ సంతృప్తిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇదే కార్యక్రమాలు వెన్నంటి ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఇవాళ ప్రతిపక్షానికి కూడా పనికిరాడని చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేసినటువంటి రాష్ట్ర ప్రజలు రాబోయే రోజుల్లో ఏదన్నా రాని, ఒకసారి తప్పు చేశారు, రాష్ట్రం అధోగతి పాలైంది. మరొకసారి ఏ ఎన్నికలన్నా రాని, అది కార్పొరేషన్, మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మండలాలు కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలకు అండగా నిలబడి వాళ్ళు కాపాడుకో ఇచ్చిన అధికారం మేము బాధ్యతగా మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా అదొక బాధ్యతగా స్వీకరించి ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. మీరు కూడా వెన్నంటి ఈ ప్రభుత్వానికి నిలబడండి. ఖచ్చితంగా మీరు ఆశించిన విధంగా ప్రభుత్వ పరిపాలన సాగిద్ది. ఖచ్చితంగా ముందుకు వెళ్లే విధానంలో అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తు అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఒక విజన్తో ముందు చూపుతో ముందుకు పోయేటటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి.
పెనుగంచిప్రోలు మండలం లింగగూడెం గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇంటింటికి తిరుగుతూ ఏడాదిలో కూటమి ప్రభుత్వం సాధించిన అభివృద్ధిని, సంక్షేమ పథకాలను కరపత్రాల రూపంలో ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పథకాలు చేరుతున్నాయని అన్నారు. ఇది మంచి పాలనకు నిదర్శనమని అన్నారు. గవర్నర్పేట డిపో స్థలాన్ని లూలు సంస్థకి ఇచ్చే ప్రతిపాదన విరమించుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఉద్యోగుల సంస్థ ప్రకటించింది. విజయవాడ నగరం నడిబొడ్డులో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ గవర్నర్పేట ఒకటి రెండు డిపోలకు సంబంధించిన పాత బస్టాండ్కు సంబంధించిన మూడు పాయింట్ ఏడు ఎకరాల వందల కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని లులు షాపింగ్ మాల్కు ప్రభుత్వం కట్టబెట్టే ఆలోచనలు విరమించుకోకపోతే ఈ ఆందోళన ఇంతటితో ఆగదని, రెండవ దశలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా చేపడతామని A P P T D employees union Vijayawada zone two zonal కార్యదర్శి వై శ్రీనివాసరావు హెచ్చరించారు. రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు శుక్రవారం విజయవాడ నగరంలో ఉన్న గవర్నర్పేట ఒకటి రెండు డిపోల వద్ద ఆర్టీసీ స్థలాలను ప్రైవేటుకి వ్యక్తులకు అప్పగించే ప్రయత్నంలో భాగంగా నగరం నడిబొడ్డులో ఉన్న వందల కోట్ల విలువైన స్థలాన్ని లులు షాపింగ్ మాల్ కి కట్టబెట్టాలని చూడటం చాలా బాధాకరమని, అభివృద్ధి చేయాలనుకుంటే ప్రభుత్వం లులు మాల్ కు ఆర్టీసీకి గొల్లపూడిలో ఇస్తామన్న స్థలాన్ని లులు మాల్ కి ఇచ్చి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయించాలని జోనల్ కార్యదర్శి వై శ్రీనివాసరావు అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఈయూ జిల్లా కమిటీ నాయకులు, గవర్నర్పేట ఒకటి రెండు డిపో నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టబోవు కార్యాచరణను ప్రకటిస్తామని ఈయూ తెలిపింది.
కాపాడుకుంటాం ఆర్టీసీ ఆస్తులను, ఆర్టీసీ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు దానాలు. ఏంటి ధర్నా? ఏంటి ధర్నా? నా పేరు జిఎం రావు, విద్యాధర్మం డిపో సెక్రటరీ. ఈరోజు ఏదైతే ఉందో ధర్నా కార్యక్రమం, ఈ మహాధర్నా ముఖ్య ఉద్దేశం విషయం ఏంటంటే ఆర్టీసీ ఆస్తుల్ని ప్రైవేటు పరం చేసే ప్రైవేటు వ్యక్తులకి చాలా తక్కువగా ఇచ్చే విధానాల్ని మానుకోవాలని, ఆర్టీసీ కార్మికులు, ఆర్టీసీ కుటుంబాలు కూడా ఈ ప్రజా రవాణాలో భాగస్వాములే, ఈ ప్రభుత్వంలో కూడా భాగస్వాములే. కానీ ఆర్టీసీ కుటుంబాలని, ఆర్టీసీ కార్మికులను పక్కన పెట్టి చాలా కారుచోగా ప్రభుత్వ ఆర్టీసీ స్థలాల్ని ప్రైవేట్ వ్యక్తులకి లీజుకి ఇచ్చేదాన్ని మానుకోవాలని. ఎందుకంటే మేము కూడా ఆర్టీసీ ఆస్తుల మీద మా అధికారులు కూడా ఈ ఆస్తులకు సంబంధించి ట్యాక్సులు కడుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇక ఈ ఏరియాల్లో ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ పారమోక స్థలాలు ఉన్నా కూడా ఏం వచ్చినా కూడా, ఎవరొచ్చి ఏ ప్రైవేట్ వ్యక్తి వచ్చినా కూడా ఆర్టీసీ ఆస్తుల మీద కన్నేయటం, ఆర్టీసీ ఆస్తులనే కోరుకోవడం జరుగుతుంది. ఎంతో కాలంగా పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిన ఈ పాత బస్ స్టాండ్ వేలాది మంది, లక్షలాది మంది ప్రజలకి రవాణా సౌకర్యాలు కల్పించిన ఈ దీన్ని కబ్జా చేసి దీన్ని ప్రైవేట్ వ్యక్తులు దారా చేయడం అంటే చాలా దారుణమైన విషయం. మేము కూడా స్వాగతిస్తున్నాం. అభివృద్ధి అనేది చాలా అవసరం. దేశం, రాష్ట్రం అభివృద్ధి చెంద చెందితే అందరి కుటుంబాలు బాగుంటాయి. కానీ ఆర్టీసీ సంస్థలు ఆర్టీసీ స్థలాల్ని తీసుకునే కాకుండా ఎక్కడైతే పోరంబోకు స్థలాలు ఉంటే అక్కడ కూడా ప్రభుత్వం ఇటువంటి మాల్స్ని ఏర్పాటు చేసి ఇటువంటి ఇస్తే అక్కడ కూడా ఇంకా డెవలప్ అయ్యిద్ది.
దానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వ పెద్దల్ని కలవడం జరిగింది. గౌరవ ఎండీ గారిని, ట్రాన్స్పోర్టు మన చైర్మన్ గారిని, అలాగే ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అలాగే మినిస్టర్లను కూడా సమాచారం అలాగే కలవడం కూడా జరిగింది. ఇది గౌరవం ఇప్పటి వరకు మేము ఒక స్టేజిలో ఈ రోజుని చిన్న కార్యక్రమం ధర్నా ద్వారా తెలియపరిచాము. ఇది గౌరవ ప్రభుత్వం పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేయడం ద్వారానే సమస్య పరిష్కారం అవుద్ది. లేని పక్షంలో మేము యూనియన్గా అన్ని సంఘాలుగా మిగతా సంఘాలు కూడా మేము ఉమ్మడిగా కలుపుకుని అవసరమైతే ఉమ్మడి కార్యాచరణని జేఏసీగా ఏర్పడి జిల్లా వ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని కాపాడుకోవడానికి మా వంతు ఉద్యమం చేయడానికి కూడా మేము ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాము. అలాగే రాష్ట్ర కమిటీగా కూడా నిర్ణయాల్ని అనౌన్స్ చేసి మరి ప్రతినిధి ప్రజాప్రతినిధులకి మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది.
గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే థామస్ ప్రభుత్వ అఫీషియల్ పీఏగా పనిచేస్తున్న చంద్రశేఖర్ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు చేయడంతో గంగాధర్ నెల్లూరు టీడీపీ నాయకులు చిత్తూరు కలెక్టరేట్ వద్ద ఎమ్మెల్యే థామస్ పీఏను తొలగించాలంటూ నిరసన చేపట్టారు. ఎమ్మెల్యేకు తెలియకుండా పీఏ చంద్రశేఖర్ వ్యతిరేకంగా రెండు వర్గాలను జీడీ నెల్లూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసి పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారంటూ నిరసన చేపట్టారు. పీఏగా ఉండి తను ఎమ్మెల్యే పేరు చెబుతూ అక్రమంగా సంపాదించుకోవడమే కాకుండా వైసీపీ నాయకులతో చేతులు కలుపుకుని ఎమ్మెల్యే నియోజకవర్గ ప్రజల వద్ద చెడ్డ పేరు తెప్పించడమే కాకుండా వైసీపీ నాయకులతో సన్నిహితంగా ఉండి టీడీపీకి సంబంధించిన విషయాలను వైసీపీ నాయకులకు చేరవేర్చడం కోసం ఇతను పనిచేస్తున్నాడని జీడీని నియోజకవర్గ టీడీపీ నాయకులు ఆరోపించారు. చంద్రశేఖర్ను వెంటనే తొలగించాలంటూ చిత్తూరు జిల్లా కలెక్టర్కు సుమిత్ కుమార్ గాంధీ వినతి పత్రం అందజేశారు. తను చేసిన అక్రమ అవినీతులను ఆధారంతో కలెక్టర్కు అందజేశారు. చంద్రశేఖర్ పిఏ గతంలో వైసీపీ చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల వద్ద గత ఐదు సంవత్సరాలుగా పీఏగా పనిచేసిన అనుభవంతో వైసీపీ నాయకులకు టీడీపీకి సంబంధించిన విషయాలు చేరవేస్తూ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా రెండు వర్గాలు ఏర్పాటు చేస్తున్నారని టీడీపీ నాయకులు ఆరోపించారు.
యొక్క నమస్కారాలు. నా పేరు గుండయ్య, నేను ఎస్ఆర్పురం మండలం జీడినూరు కాన్స్టిట్యున్సీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు నా పేరు.
అదే ముందుకు పెట్టాలి నైనా, పైకి తైన మూతికే ఈ పక్క
ఈరోజు ముఖ్యంగా చంద్రశేఖర్ అనే పిఏ ఏ రోజైతే మా ఎమ్మెల్యే థామస్ దగ్గరికి చేరాడో అక్కడే ఆ రోజు అన్నాను నేను, ఈ చంద్రశేఖర్ పిఏ మీ దగ్గరికి వస్తున్నాడంటే మీ రాజకీయ పతనానికి నాంది, అతను చేర్చుకోవద్దని నేనే చెప్పాను ఆ రోజు.
కిందికి దింపుతున్నది ఈ పక్క చున్నా.
అతను వచ్చిన రోజు నుంచి మేము చూస్తూనే ఉన్నాం. అతను ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకుని పార్టీని కూడా సర్వనాశనం చేస్తూ చేస్తూ ఆ రోజు ఇంతకు ముందు కూడా ఆయన వైసీపీ ఎమ్మెల్యే జేఎంసీ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. కోవర్ట్గా పనిచేసి అతనికి సీట్ రాని కూడా చేసింది కూడా అతనే. కాబట్టి మేము కూడా ఆ రోజు మా ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను, అతను వద్దుబ్బా, అతను మంచోడు కాదు, అతను వచ్చితే నీకు ప రాజకీయ పతనం స్టార్ట్ అవుతుంది, అతని వల్ల నీకు చెడ్డ పేరు కూడా తెచ్చుకుంటామని కూడా మేము ఆ రోజు కూడా చెప్పాము.
స్ట్రైట్ చేయనా చంద్రన్న, స్ట్రైట్ ఇంకా తిప్పు.
అతను ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ పనులు తీసుకోండి, ఏ వర్క్లను తీసుకోండి, ఎమ్మెల్యేకి తెలియకుండా అతను ఆరు మండలాలకు ఆరు పిఏలు పెట్టుకున్నాడు. అతనికి పిఏకి పిఏకి ఆరు మండల పిఏలు, ఆయా మండలాలు ఏదైనా వర్కులు వచ్చినా వేరే ఏదైనా వచ్చినా అతను కలెక్షన్ చేసుకోవాలా.
తిప్పు షేడు
అతను ఈరోజు చూసుకుంటే ఆయన మీద మేము ఒక విజిలెన్స్ కమిటీ కూడా ఏమని చెప్తాను కలెక్టర్ గారికి. ప్రీవియస్ ఎట్టున్నాడు, ఈరోజు ఎంత సంపాదించాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన జీతం ఎంత, ఆయన ఆస్తులు ఎంత, ఇవంతా కూడా మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా చూద్దాం, కొన్ని రోజులు చూసి తీసేద్దాం ఉండరు అన్న అన్నారు. మా ఎమ్మెల్యే గారికి కూడా చెడ్డ పేరు తెచ్చింది అతని వల్లే చెడ్డ పేరు వచ్చింది. లేకపోతే మా ఎమ్మెల్యే ఈరోజు ఆరు కోట్ల కారుతో తిరుగుతాడు, నాలుగున్నర కోట్ల కారుతో తిరుగుతాడు.
కెమెరా కొంచెం ముందుకు ఎందుకు కెమెరా
ఆయన ఏమి అవినీతి చేయాలని లేదు.
నేను పా పాలసముద్ర పార్టీ ప్రెసిడెంట్, మా నా పేరు రాజేంద్ర. ఇక్కడ మేమంతా ఒక ఐక్యమత్యంగా ఇక్కడ వచ్చినామంటే అఫీషియల్ పిఏగా ఉండే
డౌన్ డౌన్ చేయి చంద్రన్న.
డౌన్ చేయండి. మొహాలు కనపడలే, డౌన్ చేయి.
ఆయన వచ్చి పార్టీ విషయంలో అంతా తలదూరుస్తా ఉన్నాడు.
ఈ పక్క వచ్చారా రే?
ఒక్కొక్క మండలంలో, ప్రతి మండలంలో ఆయన గ్రూపులు చేస్తా ఉన్నాడు.
రే మహేష్, ఈ పక్క రారా.
దీనివల్ల మా పార్టీకి చాలా ఇబ్బందికరంగా ఒక పరిస్థితి ఏర్పడతా ఉంది. దీన్ని ఖండించాలని చెప్పి నేను మేము ఎంతోసారి ఎన్నోసారి కూడా అధిష్టానానికి కానీ అన్నింటికీ చెప్పినాము, కానీ మార్పులు లేదు. కాబట్టి అఫీషియల్ పిఏ కాబట్టి ఆయన అఫీషియల్ వర్కే చూడాలే కానీ పార్టీ వ్యవహారాల్లో ఆయన తలదూర్చకూడదని చెప్పి మా ఉద్దేశం. దానివల్ల మేము ఈరోజు కలెక్టర్ని కలిసి ఆయన్ని తీసేయాలని చెప్పి మేము కోరడం అయ్యింది.
చంద్ర, సైడ్ చేయి, సైడ్ చేయి.
ఎమ్మెల్యేకి తెలుసు కదా అన్ని విషయాలు.
రేయ్.
ఎమ్మెల్యే కోరి పెట్టుకున్నట్టే మనకు చెప్తే కూడా అట్లే పెట్టుకున్నాడు కాబట్టి మేము కలెక్టర్ దగ్గర వస్తున్నాం.
చిత్తూరు నగరంలో వైసీపీ చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి పుట్టినరోజు వేడుకల్లో ఒక్కసారిగా టీడీపీ నాయకులు వైసీపీ నాయకుల మధ్య ఘర్షణకు వీధి దీపాలను ఆర్పించి వైసీపీ నాయకులు కార్యకర్తల ఇళ్లపై దాడులు చేసిన టీడీపీ గూండాల పిరికిపంద చర్యలను వైసీపీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ఖండించారు. ఇంతకు ఇంత తిరిగి చెల్లిస్తానని ఆయన టీడీపీ అల్లరి ముక్కులను హెచ్చరించారు. నిన్న రాత్రి తనబండ గంగా కాలనీలో వైసీపీ కార్యకర్తలపై వారి ఇళ్లపై విచక్షణరహితంగా దాడికి పాల్పడడమే కాకుండా న్యూ బాలాజీ కాలనీలో గల మైనార్టీ నాయకుడు ఆను ఇంటిపై దాడికి పాల్పడడం హేయమైన చర్య అని ఆయన అన్నారు. పక్కా ప్రణాళికతో దాడులకు ముందు స్ట్రీట్ లైట్లకు కరెంటు కట్ చేసి దాడి చేశారని తెలిపారు. దాడుల సంస్కృతికి టీడీపీ నాయకులు విషబీజం వేశారని, అది మహావృక్షంగా మారి టీడీపీ అల్లరి మూకులకు నిద్రలేని రాత్రులను మిగుల్చుతుందని ఆయన హెచ్చరించారు. దాడులకు పాల్పడ్డ ఎవరిని ఉపేక్షించేది లేదని, ఇంతకు పదింతలు తిరిగి చెల్లిస్తామని ఆయన అన్నారు. ఈ దాడుల్లో గాయపడ్డ వారిని ఆయన పరామర్శించారు. బాధితులకు వైసీపీ పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
నిన్న చిత్తూరులో మా నాయకులు కోఆప్షన్ మెంబర్ అయినటువంటి ఆను, అదేవిధంగా గంగా కాలనీలో ఒక ఉద్దేశంతో అతని ఇల్లుని పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా మైనారిటీ నాయకుడైనటువంటి ఆను వాళ్ళ ఇల్లు కూడా రాత్రిపూట కరెంటు ఆఫ్ చేసి ఒక పిరికి పంద చర్యగా పిరికి పందలు వచ్చి కరెంట్ ఆఫ్ చేసి కిటికీ తలుపులు అవి ఇవి పగలగొట్టి సీసీ కెమెరాలు ఇచ్చేసి ధ్వంసం చేయడం జరిగింది. దీన్ని మేము ఒకటే భావిస్తా ఉన్నాం, చిత్తూరులో ఎప్పుడూ లేని విధంగా కొత్త సంప్రదాయాన్ని తీసుకొని వచ్చినారు. కానీ ఈ సంప్రదాయం వల్ల అంతిమంగా నష్టపోయేది ఎవరంటే భవిష్యత్తులో తెలుగుదేశం వాళ్లే అనేది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో ఎన్నడూ ఇటువంటి సంప్రదాయాలు లేవు. మా నాయకుడు చెప్పినట్టు కొత్త బీజం వేస్తా ఉన్నారు. ఈ బీజం మళ్ళీ వృక్షం అయిందంటే భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి వాళ్ళను కూడా ఊహించుకోమని చెప్తా ఉండా, గట్టిగా ఊహించుకోమని చెప్తా ఉండా. కారణం ఏమంటే మా వాళ్ళు ఇంతకంటే త్రిబుల్గా రిపీట్ వాళ్ళకి చేయడానికి కూడా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇది మంచి సంప్రదాయం కాదు, ఇంకన్నా మానుకోండి. మీరు మొగోళ్ళు అయితే పగల్లో రండి, ధైర్యంగా ఢీకొందాం, సిద్ధంగా ఉన్నాం, ఏమి ఇబ్బంది లేదు. మీకు భయపడి పారిపోయే వాళ్ళు ఎవరు లేరు. ఈడ ఏది ఎదుర్కోవడానికైనా సిద్ధంగానే ఉన్నాం. కానీ పారిపోయే వాళ్ళు, పిరికి పందలు, మీలాంటి చేతగాని పనులు చేసేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మీరు మీకు మొగతనం ఉంటే పగల్లోనే రండి, మేము ఉంటాం, ఎదుర్కొందాం, సిద్ధపడదాం. అంతేగాని రాజకీయాలు చేసేటప్పుడు పోటీ ఉండాలి, కానీ ఇటాటి పిరికి పంద చర్య చేస్తా ఉందంటే ప్రజలు కూడా క్షమించరు దీన్ని. అసలు ఇది చాలా చిన్న సౌండ్, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు అందరూ కూడా రాత్రి భయభ్రాంతులకు గురైనారు. ఇటువంటి రాజకీయాలు నాకు తెలిసి బహుశా రాష్ట్రంలో ఎక్కడా కూడా లేవని నేను తెలియజేసుకుంటున్నాను.
சவுண்டு வருதுன்ட்டு கீழே சவுண்டு வருதுன்னு கீழே போகங்காட்டி இங்கே பாப்பாவை விட்டுட்டு போனோம். வீட்டில் வீட்டில் விட்டு போங்காட்டி பாப்பாவை அடித்து துணி எல்லாம் இஸ்து ஜிட்டு முடி எல்லாம் இஸ்து அடித்து வச்சிருக்கிறாங்க சார். வயசானவங்க ரெண்டு பேர் தான் மாமா வயசானவங்க ரெண்டு பேர் இருந்தாங்க சார். அவங்களெல்லாம் கூட தள்ளி விட்டுட்டு இருக்கிறாங்க சார். அவங்களெல்லாம் முடியல சார். இவங்க தான் சார் இருந்தாங்க. வேறு யாரும் இல்லாத வீட்டில் இருக்கிற பொருளெல்லாம் வச்சுட்டு இருக்கிறாங்க சார். எல்லாம்.
కామారెడ్డి జిల్లా దేవునిపల్లిలో వారధి ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డాక్టర్ పైడి ఎల్లారెడ్డి చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేశారు. కొబ్బరికాయ కొట్టిన అనంతరం మహిపాల్ రెడ్డి దంపతులు డాక్టర్ పైడి ఎల్లారెడ్డి, కాసార్ల స్వామి పోలీస్ కృష్ణాజీ, కామారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు చిన్నరాజులకు స్వీట్స్ ఇచ్చి శాలువతో సన్మానించడం జరిగింది. డాక్టర్ పైడి ఎల్లారెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛమైన భోజనం అందించేలా చూడాలని, అన్ని విధాల సదుపాయాలు ఉండాలని, ఎక్కువ మోతాదులో ఆర్డర్లు వచ్చినా నాణ్యత మాత్రం లోపించకుండా చూసుకోవాలని మహిపాల్ రెడ్డిని కోరారు. అదేవిధంగా బీజేపీ కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు నీలం చిన్నరాజులు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న, పట్టణంలో ఉన్న గ్రామ ప్రజలు వచ్చి వారధి రెస్టారెంట్ భోజనం తిని చూడాలని ఆకాంక్షించారు. స్వచ్ఛమైన భోజనాలు అందరికీ అందించాలని నిజాం సాగర్ చౌరస్తా కామారెడ్డి నుంచి నిజాం సాగర్ వెళ్లే రూట్లో చుట్టుప్రక్కల రెస్టారెంట్ లేదని స్వచ్ఛమైన భోజనం అందించాలని మహిపాల్ రెడ్డిని కోరడం జరిగింది. అదేవిధంగా వారధి రెస్టారెంట్ మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ మా హోటల్ నందు కూరగాయలు భోజనం, చికెన్, మటన్, మంచి రుచికరమైన నాటుకోడితో చేసిన భోజనాలు ఉంటాయని, ఆర్డర్పై ఇంటింటికి పార్సిల్ పంపిస్తామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రుడు మన ఈ కామారెడ్డి టౌన్లో దేవునిపల్లి విలేజ్ ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న ఈ ప్రాంతంలో ఈరోజు restaurant open, Bharati restaurant open చేశారు. ఎప్పటి నుంచో ఇలాంటి ఈ ప్రాంతంలో రెస్టారెంట్ లేక సాయంత్రం మన ఈ ప్రాంతంలో ఎల్లారెడ్డి నుంచి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉండేది. సో ఆయన ఈరోజు ఓపెన్ చేశారు. ఇది ఆయనకు వ్యాపార విధంగానే కాకుండా చాలా మంది ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని కోరుకుంటూ ఆయన పవిత్రమైన ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేశారు కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది, సక్సెస్ అవుతారు. కాకపోతే కొన్ని ఎవరికైతే మొదట ఒక టూ త్రీ మంత్స్ ఇబ్బంది ఉంటుంది, దేంట్లో ఆయన నిరుత్సాహం అవసరం లేదు. కొంచెం కష్టపడి పనిచేస్తే ఇంతకుముందు మన దగ్గర చాలా రెస్టారెంట్ ఇప్పటికే లైన్లు కడుతున్నారు. కామారెడ్డి కూడా అభివృద్ధి జిల్లా కేంద్రం అయింది. వివిధ వివిధ జిల్లాల నుంచి వచ్చే జనాలు కూడా పెరిగినారు కాబట్టి తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది. కష్టపడి ఒక రెండు మూడు నెలలు ప్రజల మనసు చురుకునే విధంగా ఫుడ్ క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుందని కోరుకుంటూ మా ఆశీర్వాదం.
పట్టణంలోని దేవునిపల్లి గ్రామంలో ఈరోజు పెద్ద రెసిడెన్సీ హోటల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి పెద్దలు పైడి ఎల్లారెడ్డి గారు, నేను రావడం జరిగింది. ఇది దీని యజమాని మైపాల్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, మరి వారి కుటుంబ సభ్యులు, మరి ఇక్కడ లోకల్ ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ వారధి హోటల్లో విజయవంతంగా ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇది నిజాం సాగర్ రోడ్లో కామారెడ్డి పట్టణంకు దగ్గరలో ఉన్నది. ఇక్కడ ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలు కానీ, ఈ గ్రామంలో ఉన్న కానీ పట్టణ ప్రజలందరూ కూడా ఈ వారధి హోటల్కి వచ్చి వీక్షించి వారి భోజనాల్ని స్వీకరించాలి. ఎందుకంటే
పేరు మహిపాల్ రెడ్డి. కామారెడ్డి పట్టణంలో దేవునిపల్లి శివార్లో నూతనంగా ఓపెనింగ్ చేస్తున్న వారధి ఫ్యామిలీ రెస్టారెంట్కి అందరూ ఆశీర్వదించి నన్ను సహకరించాలని కోరుతున్నాను. హోటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన పెద్దలు ఎల్లారెడ్డి సార్ గారికి, మళ్ళా చిరరాలు సార్ గారికి, అందరికీ పెద్దలు అందరూ వచ్చిన వాళ్ళందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు.
పలువురు మావోయిస్టులు శనివారం ఉదయం ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు. వారి వివరాలను డీజీపీ మీడియాకు వివరించారు. లొంగిపోయిన వారిలో రామకృష్ణ, అరుణ ఉన్నారని పేర్కొన్నారు. ఏఓబీ పరిధిలో భారీ డంపును స్వాధీనం చేసుకున్నట్లు డీజీపీ తెలిపారు. ఏకే ఫార్టీ సెవెన్ హ్యాండ్ గ్రనేడ్లు, ఇతర ఆయుధాలు స్వాధీనం చేసుకున్న వాటిలో ఉన్నాయన్నారు. మావోయిస్టుల కదలికలపై ఎప్పటికప్పుడు సమాచారం అందుకుని జాయింట్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. రాష్ట్రానికి చెందిన దాదాపు ఇరవై ఒక్క మంది ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు సభ్యులుగా పనిచేస్తున్నారని చెప్పారు. మావోయిస్టులంతా జనజీవన స్రవంతిలోకి వచ్చి రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు. విజయవాడలోని శ్రీ శాతవాహన కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి వివిధ డిగ్రీ కోర్సులో ప్రవేశాలు జరుగుతున్నాయి. బీఏ, బీకామ్, బీఎస్సీ కోర్సులో అడ్మిషన్స్ నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు మాత్రమే విద్యార్థులు చెల్లించవచ్చని యాజమాన్యం తెలిపింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలలో అన్ని కేటగిరీల వారికి స్కాలర్షిప్ సౌకర్యం కలదు. విద్యార్థులందరికీ బస్ పాస్ సౌకర్యం కలదు. క్రీడల్లో ప్రావీణ్యం గల విద్యార్థిని విద్యార్థులకు ఫీజులో పూర్తి రాయితీ ఇస్తామని తెలియజేశారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada police commissionerate commissioner V Rajasekhar Babu ఉత్తర్వుల మేరకు కృష్ణలంక సీఐ నాగరాజు మాట్లాడుతూ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో వచ్చే ఏపీకే ఫైల్ని క్లిక్ చేస్తున్నారా అయితే మీ అకౌంట్ ఖాళీ అయినట్లనని అన్నారు. ఏపీకే ఫైళ్ల పట్ల జాగ్రత్తని విస్మరిస్తే ఆర్థిక ముప్పు తప్పదని హెచ్చరించారు. ఈ ఫైల్ క్లిక్ చేస్తే మీకు ఫ్రీగా డబ్బు వస్తుందని వచ్చే మెసేజ్లను నమ్మవద్దని, ఇలా మీ వాట్సాప్లో వచ్చిన సందేశాల ద్వారా ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేశారా? అయితే మీ మొబైల్ ఫోన్ సైబర్ నేరగాళ్ల ఆధీనంలోకి వెళ్లిపోయినట్లేనని అన్నారు. ఫోన్లో ఇన్స్టాల్ అయిన మాల్వేర్ సాఫ్ట్వేర్ ద్వారా సైబర్ నేరగాళ్లు మీకు తెలియకుండానే మీ ఖాతాలో నగదును కాజేస్తారని జాగ్రత్తగా ఉండాలని మరోసారి హెచ్చరించారు.
ఇప్పుడు అందరికీ వాట్సాప్ ద్వారా కానీ సెల్ ఫోన్ మెసేజ్ ద్వారా కానీ ఏపీకే ఫైల్స్ రావడం జరుగుతుంది. మనకు తెలియకుండా వాటిని మనం లింక్ క్లిక్ చేస్తాం. క్లిక్ చేయడం ద్వారా మన ఫోన్ని సైబర్ నేరగాళ్ళు ఆధీనంలో తీసుకుని దానివల్ల చాలా ఫ్రాడ్స్ మన ఫోన్ ద్వారా చాలా ఫ్రాడ్స్ చేసే అవకాశం ఉంటుంది. మన ఫోన్ను పూర్తిగా వాళ్ళ ఆధీనంలో తీసుకునే జరుగు జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఏపీకే ఫైల్స్ని డౌన్లోడ్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు. అలాగే మనకు తెలియని వ్యక్తుల నుంచి వచ్చిన ఏ లింక్ని కూడా ఏ మెసేజ్ని కూడా ఓపెన్ చేసుకోవడం కూడా మనకి ఇబ్బంది కలుగుతుందని ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయడం వల్ల సైబర్ నేర నేరగాళ్ళు మన సెల్ ఫోన్ని వారి ఆధీనంలో తీసుకుని మన బ్యాంక్ అకౌంట్లు కానీ ఇతర వాటిని కూడా మన ఫోన్ని వాడుకుని మన డబ్బును కూడా బ్యాంకులో ఉన్న నగదును కూడా కాజేసే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి ఏపీకే ఫైల్స్ని ఓపెన్ చేయొద్దు. ఇటువంటి సంఘటన ఎవరికైనా జరిగితే వెంటనే పోలీస్ స్టేషన్లో సంప్రదిస్తే వాటికి నివారణ గురించి తెలియజేస్తాం.
అకాల వర్షం కారణంగా బుడమేరు మళ్లీ పెరిగే ప్రమాదం ఉందని కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని, అటువంటి వదంతులు నమ్మవద్దని కొత్తపేట సీఐ ప్రజలను సూచించారు.
సోషల్ మీడియాలో ఖాళీ వరదలు వస్తున్నాయని పుకార్లు పుట్టిస్తున్నారు. ఇటువంటి వరదలు ఇటువంటి వరదలు వచ్చే అవకాశం లేదు. వాటర్ గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాయి. ఇరిగేషన్ ఈ గారితోనూ ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడటం జరిగింది. వరదలు వచ్చే అవకాశం లేదు. ఏమైనా అవకాశం ఉంటే మీకు ముందుగా సమాచారం తెలియపరుస్తాము. కాబట్టి ప్రజలెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉండండి. సోషల్ మీడియాలో వచ్చే వదంతులు, పుకార్లు నమ్మవాకండి.
విజయవాడ బందర్ రోడ్లో పెను ప్రమాదం తప్పింది. విజయవాడలో నిర్మాణంలో ఉన్న షాపింగ్ మాల్ కుప్పకూలింది. దీంతో పక్క భవనం రోడ్డుపై భారీ ఐరన్ గడ్డర్లు పడ్డాయి. ఈ క్రమంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. రోడ్డు మార్గంలో కూడా పెద్ద పెద్ద ఐరన్ గడ్డర్లు పడిన ఘటన చోటు చేసుకుంది. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలోని వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తజన సంద్రంగా మారింది. శ్రావణమాసం మొదటి శనివారం కావడంతో ఏడు శనివారాల నోము నోచుకునే భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. మాడవీధుల్లో భక్తులు ఏడు ప్రదక్షిణలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నారు. ఉభయ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో క్యూలైన్లు, ఆలయ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. దీంతో స్వామివారి దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది.
ఆదిశిల క్షేత్రం మల్దకల్ శ్రీ స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో గత శనివారం నుంచి నిర్వహించిన భజన సప్తాహం ఈ శనివారంతో ఘనంగా ముగిసింది. జోగులాంబ గద్వాల జిల్లాలోని పలు గ్రామాల భజన మండలి భక్తులు పాల్గొని దైవనామ సంకీర్తనలు ఆలపించి సకాలంలో వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షిస్తూ పలువురు స్వామివారి సేవలో తరించారు. ఈ సందర్భంగా శనివారం ఉదయం కృష్ణానది జలాలతో పాదయాత్ర ద్వారా మల్దక్కల్ గ్రామానికి చేరుకున్న వాల్మీకి పూజారులు, అర్చకులు దేవతా విగ్రహాలకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం శ్రీ తిమ్మప్ప స్వామి దేవాలయంలో మూల విరాట్తో పాటు గోవిందరాజస్వామి, ఆంజనేయ స్వామి శివాలయంలో అభిషేకం నిర్వహించి మంగళ నీరాజనాలు సమర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.